హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో బైకును లారీ ఢీకొట్టిన ఘటనలో ఒక వ్యక్తి మృతి చెందాడు. జగదేవ్పూర్ వైపు నుంచి ద్విచక్ర వాహనంపై వస్తున్న బైకును లారీ ఢీకొట్టడంతో బొమ్మల రామారం మండలం చీకటిమామిడి గ్రామానికి చెందిన కగ్ గేనారం అనే వ్యక్తి మృతి చెందగా మరో వ్యక్తికి గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుడికి ముగ్గురు కూతుర్లు, ఒక కుమారుడు ఉన్నట్లు తెలిసింది. పట్టణంలో రోడ్లు గుంతలమయంగా మారడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని పట్టణ ప్రజలతో పాటు ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం వెంటనే రోడ్ల మరమ్మతులు చేపట్టి ప్రమాదాలను అరికట్టాలని డిమాండ్ చేస్తున్నారు.